హాయ్ అండి. చంద్రబాబు గారికి వాళ్ళ ఫ్యామిలీ తరఫు నుంచి కావచ్చు, వాళ్ళ పార్టీ తరఫు నుంచి కావచ్చు, బాగా దగ్గర క్లోజ్గా ఉన్న వాళ్ళు ఇద్దరు ఆడవాళ్ళ గురించి విడివిడిగా రెండు వీడియోల్లో మాట్లాడుకుందాం. నంబర్ 1, మొదట ఆడవాళ్ళ గురించి మాట్లాడాలంటే మొదటి వీడియోలో చెప్పాలంటే జయప్రద. పాపం ఏదో ముక్కి మూలిగి ఏదో మూలుగుతున్న తాటిక మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టుగా చెన్నై హైకోర్టులో ఏదో పోలీస్ కేసు నడిచింది, కోర్టు కేసు నడిచింది. ఏదో కింద మీద పడి మొత్తానికి అరెస్ట్ నుంచి తప్పించుకుంది, అయిపోయింది, ఆ అంకం అయిపోయింది. ఇప్పుట్ట ఎందుకంటే 70 ఏళ్ల వయసు అయిన తర్వాత వీళ్ళకి కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త ఐడియాలు పుడుతూ ఉంటాయి అనుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు టేకర్స్ ఎవ్వరు లేరు, వయసు అయిపోయింది. కానీ వయసు అయిపోయినంత మాత్రాన శరీరానికి శక్తి లేకపోవచ్చు, కానీ మనసు అనేది ఎప్పుడు కూడాను గుర్రంలాగా ఎగురుతూనే ఉంటుంది కదా. కానీ ఆవిడ ఉత్సాహం ఏంటంటే బాబుగారు పిలిస్తే, స్వాగతిస్తే, ఆహ్వానిస్తే ఆయనకి కోసమని తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి ప్రచారం చేస్తాను అని చాలా ఉవ్విళ్ళూరుతున్నది, చాలా ఇండైరెక్ట్గా చెప్పింది. కానీ ఏంటంటే ఆయన ఏం పిలవడు, ఎందుకంటే వయసు అయిపోయిన ఆడవాళ్ళు ముసలి గుర్రాలు అవసరం లేదు ఆయనకి. ఎందుకంటే ఇంత ఎండ 40 డిగ్రీలు 45 డిగ్రీల ఎండ మాడిపోతున్నది. అందులో వీళ్ళందరూ సుకుమారంగా ఉండే తెల్లటి విగ్రహం ఈవిడిది. అందులో ఈ తెల్లటి శరీరం కాస్త ముడతలు పడిపోయి బాగా శుష్కించిపోయింది. ఆవిడ కనుక దీనిలోకి వస్తే కనుక క్యాంపెయినింగ్ చేయాలనుకుంటే చాలా 1,90,000 నిబంధనలు రిక్వెస్ట్లు పెడుతుంది. నాకు ఏసీ వ్యాన్ కావాలి, నాకు అది కావాలి, ఈ టైంలోంచి ఈ టైంకే చేస్తాను, ఆ టైం నుంచి ఈ టైంలో చేస్తాను, నాకు ఫుడ్ సపరేట్ ఫుడ్, ఎందుకంటే నాకు ఆ జబ్బు ఉంది, ఈ జబ్బు ఉంది. సపోజ్ మామూలుగా 70 ఏళ్ళు అయిన తర్వాత ఏమవుతుందంటే డయాబెటీస్ ఉంటుంది, బీపీ ఉంటుంది, లేకపోతే కొలెస్ట్రాల్, ఏవో అన్నీ ఉంటాయి కదా, దానికి తగ్గట్టు మందులు ఏవో వాడాలి. ఇవన్నీ కూడా దగ్గర వాళ్ళకి, అంటే జయప్రదతో ఆయన వర్క్ చేశారు కాబట్టి దగ్గరగా బాగా తెలుసు కాబట్టి, బాగా క్లోజ్ కాబట్టి, అందులో వెన్నుపోటు రాజకీయాల టైంలో ఈవిడ బాగా మొత్తం చాలా చంద్రబాబు గారికి ఆయన వెన్నంటే ఉన్నది కాబట్టి ఏదో ఒక నారి 100 తుపాకుల్లో ఈవిడ ఒక నార 100 తుపాకులు, ఆ 100 తుపాకుల్లో అంటే వెన్నుపోటు పొడిచిన వాళ్ళల్లో ఈవిడ కూడా ఉన్నది కాబట్టి, ఎందుకంటే ఆ కోర్టు వ్యవహారాల్లో ఆయన ఎన్టీఆర్కి సంబంధించిన ఆ సైకిల్ గుర్తో ఇంకో గుర్తో ఇంకో గుర్తో ఆయన్ని చేయటానికి ఈవిడ కూడా కోర్టుల్లో చాలా సహకరించింది అని చెప్తూ ఉంటారు. అంటే కోర్టులో సహకరించింది అంటే ఏదో తప్పుగా అంటలేదు, ఈవిడేమో జడ్జి కాదు సహకరించటానికి, లేకపోతే జడ్జీలు చుట్టాలు కాదు ఈవిడకేమి. కాకపోతే ఏంటంటే ఏమో మరి పెద్ద లాయర్లు ఎవరన్నా తెలిసిన లాయర్లను పెట్టిందేమో మరి మనకు తెలియదు. ఆ రోజున ప్రభాశంకర్ మిశ్రా ఉండేవాడు హైకోర్టు జడ్జి ఆంధ్రప్రదేశ్కి. సో ఆయన ఏదో ఒక పుష్ చేయటం వల్ల ఆ విషయం అంతటితో ఆగిపోయింది. ఆయన చాలా తెలుగుదేశానికి కావచ్చు, లేకపోతే ఒక నార 100 తుపాకులకు కావచ్చు, లేకపోతే వెన్నుపోటు రాజకీయాలకు కావచ్చు, ఆయన మంచి సహాయ సహకారాలు అందించాడు. ఆ టైంలో జయప్రద గారు పాపం చాలా మంచి వెన్నుదన్నుగా నిలిచింది వెన్నుపోటు రాజకీయాల్లో చంద్రబాబు గారి పక్కన. అందుకని ఒక నార 100 తుపాకుల్లో ఈవిడ కూడా ఒకటి అనమాట. ఇప్పుడు ఆవిడ మురిసిపోతున్నది, చాలా సంబరపడిపోతున్నది, సరదా పడిపోతున్నది, ఎట్లాగైనా సరే వెళ్ళి పిల్లలని. ఈ 70 ఏళ్ల తర్వాత రాజకీయాల్లో కూడా పనికిరారు. ఇప్పుడు 75 ఏళ్లకి హేమమాలిని చేస్తున్నది అంటే ఏంటంటే కంటిన్యూస్గా చేస్తున్నది కాబట్టి లోక్సభ 2 సార్లు ఆల్రెడీ లోక్సభ మెంబర్గా ఉన్నది, సిట్టింగ్ ఎంపీ ఆవిడ. ఇప్పుడు మళ్ళీ మూడోసారి కూడా మధుర నుంచి చేస్తున్నది. కంటిన్యూస్గా చేయటం వేరు, కానీ ఏంటంటే మధ్యలో బ్రేక్ వచ్చిందంటే లేడీస్కి ఎవరికైనా సరే కొంచెం కష్టంగానే ఉంటుంది. అందులో జయప్రద లాంటి వాళ్ళకి మరీ కష్టంగా ఉంటుంది. ఇవన్నీ తెలిసిన చంద్రబాబు గారు మాత్రం ఆయన మాత్రం ఆవిడ కోరికని తీర్చలేకపోవచ్చు. అది సంగతి. ఆవిడ కోరిక ఏదో ఇండైరెక్ట్గా నాకు స్పెషల్గా నాకు చాలా ఇష్టం, చాలా చంద్రబాబు గారి మీద ప్రత్యేకమైన గౌరవ అభిమానాలు అని ఏవో చెప్తున్నది ఆవిడ. అట్లాగే పవన్ కళ్యాణ్ అంటే కూడా ఆవిడకి చాలా ఇష్టం అట. న్యాచురల్లీ చంద్రబాబు గారు ఇష్టం అయితే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇష్టమే అవ్వాలి కదా మరి. కాబట్టి ఒక ఏదో కర్ర విరగకూడదు, పాము చావకూడదు అన్నట్టుగా చక్కగా చెప్పింది ఆవిడ. ఎప్పుడు అప్పుడప్పుడు రాజకీయాలు అనేవి గుర్తొచ్చినప్పుడు ఇట్లాంటి వాళ్ళందరూ కలుగులో నుంచి బయటకు వచ్చేసి ఒకసారి ఆ ఎలుక అటు ఇటు గిరగిర గిరగిర తిరిగి మళ్ళీ కలుగులోకి వెళ్ళిపోయినట్టుగా వెళ్ళిపోతుంది. కానీ చంద్రబాబు గారు అయితే మాత్రము, ఎందుకంటే ఈవిడికి 70 ఏళ్ళు ఉంటే ఈవిడని చిన్నపిల్లలు ఎవరు చూసి మనసు పడిపోయి ఆవిడని చూడాలి అని సంబరపడిపోయి ఆవిడ చూడాలని ముచ్చట పడిపోతారు. 75 ఏళ్ళు పైబడిన మగాళ్ళు చూస్తారు. మగవాళ్ళు చూసి వాళ్ళగా ఓపికలు లేవు. వాళ్ళ శారీరకంగాను మానసికంగాను ఎండిపోయి శుష్కించిపోయి అనారోగ్యం పాలైపోయి ఎంతోమంది ఉంటారు. అట్లాంటి ఆవిడ సినిమాలు చూసి ఆవిడని లైక్ చేసిన వాళ్ళు. అందుకని అట్లాంటి వాళ్ళకి ఇప్పుడు చాయిస్ లేదు ఇట్లాంటి హీరోయిన్లను చూడటానికి. అప్పుడైతే ఆ టైంలో 40 సంవత్సరాల క్రితం అంటే జయప్రద అంటే జయప్రద, అమ్మో జయప్రద జయప్రద అన్నారు. ఇప్పుడు జయప్రద అంటే ఎవరికి తెలియదు. చిన్న కుర్రాళ్ళకి ఏదో రకుల్ ప్రీత్ అంటే తెలుసు, సమంత తెలుసు, ఇంకొకళ్ళు వాళ్ళు వీళ్ళు అంటే తెలుసు, రమ్య కృష్ణ కూడా తెలుసు. కానీ జయప్రద అంటే మాత్రం పెద్దగా ఏం లేదు. ఎందుకంటే చాలా పాతకాలం నాటి ఆవిడ జయప్రద అంటే. కాబట్టి ఆవిడ ఆ రోజుల్లోనే ఇంకా ఉన్నది పాపం. ఇంకా ఆ రోజుల్లో గుర్తు చేసుకుని ఇంకా అక్కడే ఆగిపోయినట్టుంది. కానీ ఆవిడ కాస్త ముందుకు వెళ్ళిపోయి కొంచెం ఆ వయసులో కాదు, నన్ను లైక్ చేసిన నా అభిమానులందరూ ముసలాళ్ళు అయిపోయారు కాబట్టి ఇప్పుడు ఎవరు నన్ను ఆదరించే వాళ్ళు ఎవరు లేరు, నన్ను చూడటానికి వచ్చేవాళ్ళు ఎవరు లేరు అని ఒక్కోసారి రియాలిటీలోకి వస్తే బాగుంటుంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.